ఈ ఐదు కారణాలే IndiGo సంక్షోభానికి కారణమని IndiGo సంస్థ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. గత కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా IndiGo విమాన సర్వీసులు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున రద్దు కావడం, ఆలస్యం కావడం వలన తలెత్తిన సంక్షోభంపై కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖకు IndiGo సంస్థ వివరణ ఇచ్చింది. ఈ భారీ అంతరాయం గల కారణాలను వివరిస్తూ IndiGo తన లేఖలో ఐదు ప్రధాన అంశాలను ప్రస్తా ప్రస్తావించినట్టు తెలుస్తుంది. సంక్షోభానికి ఐదు కారణాలు ఐదు కారణాలు తేల్చింది IndiGo సంస్థ. సవరించిన ఎఫ్టీడిటిఎల్ నిబంధనల వలనే ఈ సంక్షోభం తలెత్తిందని పేర్కొంది. Director general C director general of civil aviation అమల్లోకి తెచ్చిన F T D F D T L flight duty time limitation అనే నిబంధన వలన సిబ్బందికి విస్ సిబ్బందికి పైలట్లకు విశ్రాంతి సమయాన్ని పెంచడం వలన ఈ సంక్షోభం తలెత్తిందని మొదట అంశంగా పేర్కొంది. రెండో అంశం చిన్న చిన్నపాటి సాంకేతిక లోపాల కారణంగా టెక్నికల్ సమస్య వల్ల కూడా విమానాలు రద్దవుతున్నాయని చెప్పింది. మూడోది మూడో అంశం ప్రతికూల వాతావరణం. ముఖ్యంగా శీతాకాలంలో పలు ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు మరియు ఇతర ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉండడం వల్ల విమాన రా విమాన రాకపోకలపై ప్రభావం పడుతుందనేసి మూడో అంశంగా పేర్కొంది. ఇక నాలుగో అంశం శీతాకాలం మరియు శీతాకాలం షెడ్యూల్ మార్పుల వలన వింటర్ షెడ్యూ వింటర్ షెడ్యూల్ను అమలు చేసే క్రమంలో చేయాల్సిన షెడ్యూల్ సర్దుబాటు వలన కూడా కొంత సమస్యలు తలెత్తినట్టు ఈ లేఖలో పేర్కొంది. ఇంకా ఐదో అంశం కింద విమానాశ్రయ రద్దీ, విమానయాన వ్యవస్థలో పెరిగిన రద్దీ మరియు విమాన విమానాశ్రయాల్లో కార్యకలాపాలు కార్యకలాపాలపై ఒత్తిడి బాగా పెరుగుతుందనేసి భారీగా విమానయాన ప్రయాణికులు భారీగా పెరిగారని, అందుకు అనుగుణంగా వారికి సేవలు అందించడంలో సేవలు సేవలు అందించడంలో ఒత్తిడికి గురవుతుందనేసి ఐదో కారణంగా IndiGo సంస్థ కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది. IndiGo ఈ సమస్యలన్నింటినీ అనుకోని ఊహించని పరిస్థితులుగా పేర్కొంది. ఈ సంక్షోభానికి తలెత్తడానికి ఒకే ఒక్క కారణాన్ని గుర్తించడం ప్రస్తుతం అసాధ్యమని, పూర్తి స్థాయిలో రూట్ కాజ్ అనాలిసిస్ చేసిన తర్వాత పూర్తి స్థాయి నివేదికను ప్రభుత్వం ముందు పెడతామనేసి IndiGo సంస్థ లేఖలో పేర్కొన్నట్టు సమాచారం.